మీరేదైనా మారిస్తే మీకున్న ఒత్తిడిని తగ్గించలేరు. మీరు దేన్నైనా మార్చుకుంటేనో నేను అదే విషయాన్ని వింటూ ఉంటాను. ఎలా అంటే, ఇది పోయేలా ఎలా చేయగలను? అయితే ఒక విషయం తెలుసా, మీలో చాలామంది అనుకున్న దానికంటే ఎంతో తెలివైన వారు. పందెం కాస్తాను, మీలో ఎవరినైనా సరే ఇక్కడకు రప్పించి చిన్న క్విజ్ చేయగలను, మీ సమస్య ఏమిటో చెప్పండి అంటాను. ఇప్పుడు దాన్ని ఏం మార్చగలదని అనుకుంటున్నారు? కమాన్, ఎవరికో ఏదో చేయమని చెప్పేది మీరెందుకు చేయరు? ఒకవేళ మీరు డీల్ చేస్తున్న సమస్య లాంటిదే వాళ్ళు డీల్ చేస్తూ మిమ్మల్ని దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అంటే, కనుక మీరు జీవితంలో మార్పులు చేసుకోవడానికి ఇష్టపడుకుంటే నా దగ్గర ఏ జవాబు లేదు. కనుక ఈరోజు బైబిల్లో ఓవర్లోడ్ అయిన కొంతమందిని గురించి చెప్పుకుని దాని గురించి వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఆ తర్వాత ఎల్లలు హద్దులను గురించి మాట్లాడుకుందాం. మన జీవితంలో హద్దులను ఎల్లలను సెట్ చేసుకోవాలి. అయితే ముందుగా సంఖ్యాకాండం 11:10 మోషేను చూద్దాం. జనులు తమ తమ కుటుంబముల్లో ఎవరి గుడారపు ద్వారం వద్ద వారు ఏడువుగా మోషే వినెను. యెహోవా కోపము బహుగా రగులు కొనెను. వారు ఏడ్చుట మోషే దృష్టికిని చెడ్డదిగా ఉండెను. కాగా మోషే యెహోవాతో ఇట్లా, నీవేళ నీ సేవకుని బాధించితివి, నా మీద నీ కటాక్షము రానీయక ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేలా? నేనే ఈ సర్వజనమును గర్భమును ధరించితనా? నేనే వీరిని కంటినా? పాలిచ్చి పెంచెడు తండ్రి పసిపిల్లను మోయినట్లు నేను వీరి తండ్రులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మును ఎత్తుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావు. మోషేకి ఇప్పుడు ప్రజలతో సమస్య వచ్చింది. వాళ్ళ అవసరాలు తీర్చాలని మోషే కనిపించింది. వాళ్ళు సంతోషంగా లేరు కనుక వాళ్ళు సంతోషంగా ఉండడానికి సహాయం చేయడం అతని బాధ్యతగా ఫీల్ అయ్యాడు. అయితే అతను యెహోవా వైపుకి తిరిగి అంటున్నాడు, ఇదంతా నన్ను ఎందుకు చేయమంటున్నావు? చాలాసార్లు మనం దేవునితో ఒకలా అలానే అంటాం, ఇదంతా చేయగలనని ఎలా అనుకుంటావు? అయితే చాలాసార్లు అదంతా మనం చేయాలని దేవుడు ఆశించడు కూడా. వీళ్ళకి ఇచ్చుటకు మాంసం నాకు ఎక్కడిది? 13వ వచనం. వారు నన్ను చూచి ఏడ్చును, తినుటకు మాకు మాంసం ఇవ్వమని అడుగుచున్నారు. ఇప్పుడు 14 చూడండి. సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, అది నేను భరించలేని భారము. ఇప్పుడు బహుశా అక్కడ సరిగ్గా సహాయం పొందడానికి ద్వారం తెరిచింది. ఇలా అనుకుంటా నేను ఇది చేయలేను ఫిర్యాదు చేసినట్లుగా. కానీ దేవునితో గంభీరంగా అయ్యి అనడం, నేను ఇలా ఇకపై జీవించలేను.
నా జీవితంలో మార్పుని తేవడానికి నేనేం చేయాలో అది నాకు తెలియాలి. దేవుడేదో మ్యాజిక్ కర్ర మన వైపు తిప్పడు. కేవలం ప్రార్థించి ఇలా అంటేనే మనం ఫుఫ్ పుఫ్ అని మాయమైపోదు. మార్పులు చేసుకోవడానికి ఇష్టపడాలి. కనుక మోషే ఇలా అనే పాయింట్కి చేరుకున్నాడు, నేను ఈ పనిని ఇకపై చేయలేను. ఒకవేళ నీవు నాకు ఇలానే చేయాలనుకుంటే నన్ను చంపేశాయి, నేను ఇప్పుడే ప్రార్థిస్తున్నా. ఎవరైనా ఇలా చేశారా? నేను చేశాను తెలుసు. ఒకవేళ జీవితం ఇలానే ఉంటుందంటే దాన్ని జీవించడంలో అర్థం ఏముంది చెప్పండి? నిజంగా నా మీద నీ కటాక్షము వచ్చిన ఎడల నేను నా బాధను చూడకుండునట్లు నన్ను చంపుము. అప్పుడు యెహోవా మోషేతో అన్ను, పెద్దల్లో నుండి 70 మందిని నా వద్దకు తీసుకుని రా, నీ మీద ఉన్న అభిషేకాన్ని వారి మీద ఉంచుతా, వాళ్ళు నీతో నీ భారాన్ని మోసుకుంటారు, అప్పుడు అన్నీ సవ్యంగా జరుగుతాయి. అంటే మోషే సమస్యకు జవాబు కొంత సహాయాన్ని పొందడం. నాకు దొరికితే బాగుండు. కోరుకోవడం కంటే ఎక్కువ చేయాలి తెలుసా? నిజం చెప్పాలంటే మీలో కొంతమంది డబ్బులు చేర్చడంలో బిజీగా ఉన్నారు. అలా చేస్తుంటే కొంత డబ్బుని సహాయం పొందడానికి యూజ్ చేయాలి, మిమ్మల్ని నడిపించుకుంటూ జీవమే లేకుండా ఉండాలంటే. అవును, కొంచెం సహాయం పొందడానికి కొంచెం డబ్బుని ఖర్చు చేయడానికి అనుమతిస్తున్నాను. ఓ, మీరు దీన్ని కష్టంగా చేస్తున్నారు కాదా? కనిపిస్తుంది. మొదటి రాజులు 19:4 వచనం. ఏలియా గొప్ప ప్రవక్త కనుక మనం ఇక్కడ దేవుని యొక్క గొప్ప జనులు ఒత్తిడితో విచ్ఛిన్నమవడాన్ని చూస్తూ ఉన్నాం. తాను ఒక దిన ప్రయాణం చేసి అరణ్యంలోనికి పోయి ఒక బదిరీ వృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్ష కలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడిని కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకొనుము అని ప్రార్థన చేశాను. చూడండి, ఏలియా ఒక పెద్ద యుద్ధం చేసి బయటికి వచ్చాడు. 400 మంది బయలు ప్రవక్తలతో అతను డీల్ చేసి వాళ్ళని వధించి వచ్చాడు. ఇప్పుడు రెండో రోజున ఒక స్త్రీ అతన్ని భయపెట్టిస్తుంది. అతను ఎంతగానో అలసి సొలసిపోయి విరిగిపోయి ఉన్నాడు. ఆమంటే అతనికి భయం వేస్తుంది. అయితే 400 మంది చెడు ప్రవక్తల్ని ఎదిరించేప్పుడు అతనికి సమస్య రాలేదు. ఆశ్చర్యంగా ఉంటుంది, మీరు నిమ్మళంగా ఉండే అగ్నితో గాని ఉంటే ఏం చేయగలరో తెలిస్తే, అలాగే ఏం చేయలేరో తెలిస్తే, ఒకవేళ మనం కానీ విసిగి అలసిపోయి ఉంటే ఎంత బుద్ధిహీనంగా ప్రవర్తిస్తామో చూస్తే. ఆమేన్. ఎవరో అడిగారు నేను సమతుల్యంగా ఉంచుకోవడానికి ఏం చేస్తాను అని. మీకు విషయం చెప్పగలను, ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళాక పని చేయను, ఒక బిస్కెట్ తింటానేమో.
రికవర్ అవ్వడానికి చేసే వాటిల్లో ఒకటి రెస్ట్ తీసుకోవడం. చూడ్డానికి మంచి సినిమాని ఎంచుకుంటాను, ఇష్టమైంది తిని రెస్ట్ తీసుకుంటా. ఆదివారం లేచి వాకింగ్కి వెళ్ళి మిగతా రోజంతా విశ్రాంతిగా ఉంటాను. సోమవారం ఉదయానికి ఏమైనా చేయడానికి ఫిట్గా ఉంటాను. గతంలో ఇంటికి వెళ్ళి ఇంకొంచెం పని చేసేదాన్ని, ఇంకొంచెం మరికొంచెం, ఇంటికి వెళ్ళడం పని ఇంకొంచెం ఇంకొంచెం. అప్పుడు వీళ్ళన్నట్లుగానే దాన్ని, ఓ దేవా, ఒకవేళ జీవితం అంతా ఇలానే ఉంటే చంపేసేయడం మంచిది నన్ను. అయితే విషయం ఇదే, చివరికి దేవుడు నాకు తెలియజేశాడు, అర్థం చేసుకోండి. నా స్కెడ్యూల్ని గురించి చిరాకు పడేదాన్ని. దేవుడు అన్నాడు, అది నువ్వే వేసుకుంటున్నావు, అది నీకు నచ్చకపోతే మార్చేసుకో. అయితే దేన్ని తీసివేయాలో తెలియలేదు, దేన్ని వదిలేయాలో తెలియకపోవడానికి ఉన్న కారణం ఒకటి, ప్రతిదీ మనకే కావాలనుకున్న అన్నిట్లో తల దూర్చడమే. ఇక రెండవది, మనతో ఎవరూ అసంతోషంగా ఉండకూడదు అనుకుని అందరినీ సంతోషపరచాలనుకోవడం, అందరూ మనల్ని ప్రేమించాలని, అద్భుతమైన వారమని అనుకోవాలి, సూపర్ ప్రజల్లా ఉండాలనుకుంటాం. ఇలా అనడం అదైవికమైనదేం కాదు. నేనిక ఇది చేయలేను, నా జీవితంలో మార్పు కావలసిందే, దేవా నేనేం చేయాలో నువ్వే నాకు చూపించు, నేనది చేస్తాను. ఆమేన్. మిమ్మల్ని మీరు చంపుకునేంత విలువైంది కాదు డబ్బు. ప్రజలు మిమ్మల్ని ఇష్టపడాలంటే వాళ్ళు చెప్పిన ప్రతిదీ మీరు చేయాల్సిందే అయితే అప్పుడు నిజంగా వాళ్ళు మిమ్మల్ని అసలు కేర్ చేయడం లేదు, యూజ్ చేసుకుంటున్నారు. సరే, ఏలియాకి యెహోవా జవాబేంటి? నాకు అది ఇష్టం. ఆయన ఒక దేవదూత ద్వారా అతనికి భోజనం పెట్టించి ఏలియాను ఒక కునుకు తీయమన్నాడు. అంటే నిజంగా నిజం అదే, అంతా చదవాలి, నేను చదవడానికి టైం లేదు. ఆయన ఒక దేవదూతను పంపి అతడు నిద్రపోయేలా చేశాడు. దేవదూత అతనికి మంచి భోజనం పెట్టగా అతడు తిని నిద్రపోయాడు. ఆ తర్వాత దేవుని పథకం ప్రకారంగా వెళ్ళాడు. నిజంగా కొన్నిసార్లు మీకు కావాల్సింది రాత్రిపూట మంచి నిద్ర, ఒక మంచి ఆహారం, తర్వాత కడుపారా నవ్వడం. అప్పుడెంతో ఉత్సాహంగా ఉంటారు. ఆమేన్. మీలో కొంతమంది ఇప్పుడు వెంటనే నవ్వాలి, అందుకనే బోధన ఆపి మంచి జోకుని చెప్తా. చూడు హనీ, ఇలాంటి సంఘాన్ని గతంలో ఎన్నడూ వెళ్ళలేదు. ఇద్దరు వృద్ధులు పక్కపక్కనే పడుకుని ఉన్నారు. బాగా వృద్ధుల గురించి చెప్తున్నా. శరీరం ముడతలు పడిపోయినంత.
ఆమెంది, హనీ, రాత్రిపూట ఇది వరకు పట్టుకున్నట్లు నా చేయి పట్టుకోవచ్చుగా. సరే, ముడతలు పడిన వృద్ధిని చెయ్యి చాపి ఆమె ముసల్దైన ముడతలు పడ్డ చేతిని పట్టుకుని ఆమెంది, హనీ, గతంలో రాత్రిపూట నన్ను హత్తుకున్నట్లుగా నా చేతుల్లోకి తీసుకోవచ్చుగా. అతన్ని నిట్టూర్పు విడిచి అతనికి కొంచెం సమయం పట్టింది. అయితే ఆమె వైపుకు తిరిగి ఆమెను చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అంది, హనీ, గతంలో నా చెవిని నెమ్మదిగా కొరికినట్లు ఇప్పుడు ఎందుకు చేయడం లేదు? ఒకసారి సడన్గా అతను క్రిందకు దూకి ఎటో వెళ్ళసాగాడు. ఆ మంది, ఎక్కడికి వెళ్తున్నావు? నా కట్టుడు పళ్ళు తెచ్చుకోవడానికి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అసలు దీనికి వేరే దాంతో ఏం సంబంధం ఉంది? అసలు ఏమీ లేదు, దేంతోనూ సంబంధం లేదు. సరిగ్గా అర్థం చేసుకోవాల్సింది అదే. ఏమనంటే ప్రతిదానికి ఏదో పెద్ద సూపర్ డూపర్ ఉద్దేశం ఉండాలని ఏం లేదు అని. ఏ పని మధ్యలో అయినా సరే కొంచెం ఆగి కొంచెం సరదాగా ఉండడంలో ఏ తప్పు లేదు. నిజం చెప్పాలంటే మిమ్మల్ని చూసి మీరే నవ్వుకుని జీవితాన్ని ఎంతగానో తేలికపరచుకోవచ్చు. తెలుసా, నా భర్త ఏం చేస్తున్నా సరే వినోదంగానే ఉంటారు. చాలాసార్లు నన్ను పట్టించుకోకుండా ఆయన మాత్రం వినోదంగా ఉంటారు. మత్తయి 11లో యేసు అన్నాడు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేతును. మీ ప్రాణములకు నేను సేద తీర్చి సులువుగా చేసే విశ్రాంతిని కలుగు చేతును. ఓవర్లోడ్ అయినప్పుడు సహాయం కొరకు యేసు వద్దకు వెళ్ళాలి. సమస్య మాయం చేసేయమనడానికి కాదు, కానీ మనం ఏం చేయాలో అడిగి దాన్ని చేయడానికి కృపని ఇమ్మని అడగడానికి వెళ్ళాలి. ఈ సెమినార్లో ఆ పాయింట్ని స్పష్టంగా చెప్తున్నానా? మన సమస్యలు మాయమైపోవడానికి కాదు ప్రార్థన చేయడం అనేది. అలా చేసే సమయాలు చాలా ఉంటాయి. ఎక్కువగా దేవుడు మనకు మార్గదర్శనం చేసి మనం ఏం చేయాలో చూపిస్తాడు. ఆయన మనకు కృపనిస్తాడు, బలాన్ని, దాన్ని చేసే సామర్థ్యాన్ని. మన సమస్యను పరిష్కరించేది అదే. తెలుసా, జీవితం ఎంతో బోరింగ్గా ఉంటుంది మనం కానీ ఎన్నడూ దానిలో పాలు పంచుకోకుంటే. మన జీవితాలు మేనేజ్మెంట్లో మనం పాలు పంచుకోవాలంటాడు దేవుడు. మీకు అది తెలిసినా లేకున్నా మీ జీవితం పైన ఎంతో అధికారం ఉంది. మీకు మీరు దాన్ని కేర్ తీసుకోకపోతే ఎవరు తీసుకుంటారో తెలియదు.
ఇప్పుడు మీరు భరించలేని జీవితాన్ని జీవిస్తున్నారా? ఇలా అంటున్నట్లుందా, నేను ఇది ఎక్కువ కాలం చేయలేను, ఇలా ఎప్పటికీ ఉండలేను, ఇది చాలా ఎక్కువ, నిజంగా నాకు చాలా ఎక్కువ. లేదా ఇతరులు మీతో ఇలా అంటున్నారా, మీరు ఇలా ఎప్పటికీ చేస్తూ ఉండలేరు. కమాన్, మీ జీవితంలో మిమ్మల్ని ప్రేమించే వారెంతమంది ఉన్నారు ఇలా చెప్పేవాళ్ళు, నువ్వు దీన్ని ఉంచుకోలేవు, ఇలా చేస్తూ ఉండకూడదు, కొంచెం నెమ్మదిగా ఉండాలి, ఏదైనా వదిలివేయాలి, దేన్నైనా విడిచిపెట్టాలి. మోషేకి అలానే ఉండేది, ఓవర్లోడ్ అయ్యుండేవాడు. అయితే నిజం చెప్పాలంటే అది అతనికి తెలుసా అని నాకు తెలీదు. నేను ఎంతగా కష్టపడతానంటే కొన్నిసార్లు నేను అసలు చేస్తున్నానని కూడా గుర్తించలేను. కొన్నిసార్లు అయితే ఎప్పుడు అతిగా చేస్తున్నానో కూడా తెలియదు. ఎవరో వచ్చి చెప్పాలి, ఒక్క నిమిషం ఆగండి, నువ్వు అది చేయొద్దు, ఇప్పుడే ఒక సభ ముగించి వచ్చావు, రెస్ట్ తీసుకో. కనుక కొన్నిసార్లు ఇతరుల మాట వినడం మంచిది. నిర్గమ 18:14. మోషే ప్రజలకు చేసినదంతయు అతని మామ చూచి, నీవు ఈ ప్రజలకు చేయుచున్న ఈ పని ఏమిటి? ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు నీవు మాత్రము కూర్చుండగా ప్రజలందరూ నీ వద్ద నిలిచి ఉండనేలా అడిగాను. మీ పిల్లలు ఐప్యాడ్స్ మీద ఉదయం నుంచి సాయంత్రం వరకు వేరే ఏమీ చేయకుండా ఆటలాడుతుంటే నువ్వు ఊరికనే మీ పిల్లల్ని చూస్తూ కూర్చుని ఎందుకుంటావు? చూడండి, మీకు విషయం చెప్తాను, మీ బిడ్డ ఒక బౌల్లో సీరియల్ వేసుకోగలడు. అలా చేసేప్పుడు కొంచెం క్రింద పడొచ్చా, అయితే ప్రపంచం మునిగిపోదు. మీరు పడకుర్చీలో కూర్చుని రిలాక్స్ అవుతుంటే వాళ్ళని స్నాక్స్ తెచ్చుకొనివ్వండి. ఓ బాయ్, కమ్ ఆన్, శుక్రవారం రాత్రి ఇంతగా శ్రమ పడాలనుకోను. నీవు మాత్రం కూర్చుని ఉండగా ప్రజలందరూ నీ ఎదుట ఎందుకు నిల్చుంటారు? ఇప్పుడు అందరికీ ఆ సమస్య లేదు. అయితే అలా చేసే మా అమ్మాయి ఉంది. మీకు అలవాట్లు అయిపోతాయి. ప్రజలతో మీరెలా ఆరంభిస్తే అలానే తర్వాత వాళ్ళు ఆశిస్తారు. అప్పుడు మీ ఇంట్లో కానీ కొన్ని చెడు అలవాట్లు ముందే ఉంటే అందరికీ షాక్ తగిలినట్లు ఉంటుంది. మీరు లోహపు చేతిని క్రిందకు తెచ్చి అంటే ఇలా ఎన్నడూ జీవించను అని మీరు నీచంగా అయ్యారని అనుకుంటారు వాళ్ళు. కనుక అడ్జస్ట్మెంట్కి కొంచెం టైం ఉంటుంది. దాని అర్థం ఎవరికి ఏమీ చేయకూడదని కాదు, కానీ ప్రజలు మిమ్మల్ని వాడుకోకూడదు. కొన్ని హద్దులు, కొన్ని ఎల్లలను మీరు ఉంచుకోండి.
ఉదయం నుంచి సాయంకాలం వరకు నువ్వు కూర్చుండగా ప్రజలందరూ ఎందుకు నిల్చుని ఉంటారని అడిగితే మోషే తన మామతో ఇలా అన్ను, ఎందుకంటే <laughs> వాళ్ళు నా దగ్గరకు వస్తారు కనుక వాళ్ళ సమస్యలు వాళ్ళు వాళ్ళ సమస్యలు తీర్చుకోవాలని తెలుసా. నిజం చెప్పాలంటే కొన్నిసార్లు మనకి గర్వంలా ఉంటుంది మన దగ్గరకు వచ్చి మనమే వారి కోసం అన్నీ చేయాలన్నప్పుడు. అయితే మరొక వైపున దాని ఫలితం అంతా బాగుంటుందా? నాకు తెలీదు. వారికి వ్యాజ్యం ఏదైనా కలిగిన యెడల నా వద్దకు వచ్చేదరు, నేను వారి విషయం న్యాయం తీర్చి దేవుని కట్టలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుచున్నానని మామతో చెప్పాను. అందుకు మోషే మామ అతనితో, నీవు <laughs> చేయుచున్న పని మంచిది కాదు అని చెప్పాను. నీవును నీతోను నీ ప్రజలు నిశ్చయంగా నలిగిపోవుదురు. ఈ పని నీకు మిక్కిలి భారము, అది నీవు ఒక్కడివే చేయచాలవు. ఆమేన్. బహుశా కొంతమంది ఈరోజు ఈ వాక్యాన్ని తమ కొరకు అన్నట్లుగా తీసుకోవాలి. మీరు కానీ మోయలేని జీవితాన్ని జీవిస్తుంటే అప్పుడు సరిగ్గా మోషే చేసిందే మీరు చేయాలి. ఇక్కడ మళ్ళీ కొంచెం సహాయాన్ని పొందాడు. వెళ్ళి సహాయం కొరకు కొంత మందిని ఎంచుకున్నాడు. ఇప్పుడు ప్రజల్ని మనకు సహాయం చేయనివ్వకూడదు. ఇలా అంటే ఎంత కష్టమవుతుందో, నాకు హెల్ప్ చేస్తావా? నాకు హెల్ప్ కావాలి. సరే, నంబర్ 1 మనకు వ్యక్తిగతమైన వైఖరి ఉంటుంది. నంబర్ 2 మన విషయాల్లో ఎవరూ తలదూర్చకూడదు అనుకుంటాం. ఎందుకంటే ఏమో మనం చేసినంత బాగా వాళ్ళు చేయగలరో లేరో. ఆమేన్. ఒకవేళ వేరే ఎవరైనా చేస్తే వాళ్ళకి కొంచెం ఘనత వస్తుంది. అది మనం కోరుకోం. అంటే నిజాయితీగా ఏమీ లేకుండా మీరు చనిపోతారా? లేక ఎవరైనా మీకు హెల్ప్ చేయాలని అనుకుంటారా? ఒకవేళ ఆ పని మీరు చేసినంత కరెక్ట్గా వాళ్ళు చేయకపోయినా కూడా? ఎక్కువగా చెప్పాలంటే మన గురించి మనం ఉన్నదానికంటే ఎక్కువ అనుకుంటాం. అంచున నివసించడం అనేది చాలా పాపులర్ అయిన స్టేట్మెంట్, లేదా ఫాస్ట్ లేన్లో జీవించడం. అది మన కల్చర్. అది చెప్పాలంటే మన కళ, బహుశా అసంతుల్యమైన బైబిల్ బోధన ఫలితం కావచ్చును. <laughs> మనం ఒక వచనం గురించి ఆలోచించాలి. నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలను. చూసారా అది ఎంతగా నచ్చుతుందో? ఒక విషయం చెప్పనా, ఆ వచనం అర్థం కాకుంటే మిమ్మల్ని సమస్యల్లో పడేస్తుంది. ఎందుకంటే 12వ వచనంలో పౌలు అంటాడు, నన్నెలా తగ్గించుకోవాలో హెచ్చించుకోవాలో నాకు తెలుసు, కలిమిలో ఎలా జీవించాలో లేములో ఎలా జీవించాలో కూడా తెలుసు. నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలను. ఇలా అనడం లేదు నేను చేయాలనుకున్న ఏదైనా చేయగలను అని. మనం దాన్ని ఆ విధంగా కానీ బోధిస్తే, ఆ విధంగా బోధించడం నేను చాలాసార్లు విన్నా. బహుశా నా జీవితపు ఆరంభ దశలో నేను అలానే బోధించానేమో.
మనం ప్రజలు హైపప్ అయ్యేలా చేయగలం, వాళ్ళది ఒప్పుకునేలా కూడా. బాయ్ వాళ్ళు కోరుకున్న స్వప్నాన్ని కోరుకోవచ్చు. వాళ్ళు కానీ వీలైనంతగా కష్టపడితే ఆ కలని నిజం కూడా చేసుకోగలరు. ఒకవేళ నేను అలాగాని బోధించుంటే పశ్చాత్తాపడుతున్నాను. అది నిజం కాదు. మీరు చేయగలిగింది ఇదే. దేవుడు చేయమని చెప్పిన ప్రతిదీ మీరు చేయగలరు. దేవుడు చేయమని చెప్పిన ప్రతిదీ చేయగలరు. అయితే చేయాలనుకున్న ఏదైనా సరే చేయలేరు. ఎందుకంటే దాన్ని స్వప్నంగా చూస్తారు, లేదా ఎవరితోనైనా పోటీ పడతారు, లేదా అదేదో ఇష్టమైనది. ఆమేన్. బహుశా మనం బాగా అర్థం చేసుకోవాల్సిన వాటిల్లో ఇది ఒకటి. దేవుడు చేయమని ఇచ్చింది ఏదైనా చేయగలను. అయితే నేను కానీ చేయకూడని కొన్ని చేయడానికి ట్రై చేస్తుంటే అప్పుడు దేవుడు నిజంగా ఎంతో ప్రేమగా కూర్చుని చూస్తుంటాడు నేను బొక్కబోర్లాగా పడటం. అవును, చూస్తాడు. ఆయన ఎంతో ప్రేమిస్తాడు. ఒకవేళ ఆయన చిత్తంలోనికి మిమ్మల్ని అలానే తిరిగి తీసుకురావాలంటే మీకు మీరుగా విసిగిపోవడం. ఆయన ప్రేమతో చూస్తాడు. మీరుగా అతిశయపడి అలసిపోయేంత వరకు మీరు చేయకూడనిదేదో చేయడానికి ట్రై చేస్తుండగా అప్పుడు చివరికి మీరు ఇలా అంటారు, నేను ఇది అసలు చేయలేను. ఓ నిజంగా? కానీ నేను చేయమని చెప్పలేదే. మీ చోటుకి ఒక కృప ఉంటుంది. మీ చోట్లో ఉన్నంత వరకు మీరు చేయవలసింది చేయడానికి కృప ఉంటుంది. కనుక మనం కొన్ని మార్పులు చేయాలి. మనం చేయవలసిన వాటిలో ఒకటి ఏమిటంటే మన జీవితంలో కొన్ని హద్దులను ఎల్లలను సెట్ చేసుకోవాలి. ఈరోజు డేవ్ నేను మా హోటల్ రూమ్ని చూసాం. చూసిన ప్రతివైపు కొన్ని హద్దులు ఎల్లలు ఉన్నాయి. ఒకలా ఆసక్తికరంగా ఉంది. గోడ వైపున బేస్ బోర్డ్ ఒక బోర్డర్లా ఉంది. కార్పెట్ చుట్టూ ఒక బార్డర్ ఉంది. డెక్ మీద అంటే దాని చుట్టూ ఒక ఫెన్సింగ్ ఉంది. ఎవరు దాని మీదకు ఎక్కకుండా అది ఒక బోర్డర్లా ఉంది. అయితే అది పడిపోకుండా ఆపింది. మన జీవితాల్లోని బార్డర్లు మనల్ని కాపాడతాయి. ఇతరులకి అవి గైడ్లైన్స్గా ఉంటాయి. మీరెంతవరకు రావచ్చును, దీనికి మించి ముందుకెళ్ళకూడదు. ఎవరు అలా చెప్పలేదు. కానీ అసలు నిజం ఏమిటంటే ఈ వేదిక నిర్మాణం ఎలా ఉందంటే మీకే తెలుస్తుంది మీరు పైకి రాకూడదు అని. ఇప్పుడు ఇది నాకు సొంతం, మీరు ఇక్కడికి ఇప్పుడు రాకూడదు కనుక అక్కడ ఉంటారు, నేను ఇక్కడ ఉంటాను, అందరం బాగా ఉంటాం. మీరు చూసిన ప్రతి చోట సముద్రాలు, నదులు వాటికి బౌండరీలు ఉంటాయి. ఒక్కసారి అవి వాటి హద్దుల్లో ఉన్నంత వరకు బాగుంటాయి. అయితే అవి కానీ హద్దులు దాటితే అపాయకరం. కనుక గుర్తించాలి మన జీవితాల్లో హద్దులు ఎల్లలు అనేవి ఉండడం ఎంతగానో ఎంతగానో ముఖ్యమని. దేవుని చిత్తం, దేవుని వాక్యం మన హద్దుగా ఉన్నంత వరకు మన జీవితాల్లో అంతా బాగానే ఉంటుంది. అయితే ఒక్కసారిగానే ఆ హద్దుల్ని దాటితే మనకి ఏమాత్రం మంచిది కాదు. మా సిటీ చర్చ్లో ఒకసారి నాకు జాబ్ వచ్చింది.
నేను ఒక సమయంలో అక్కడ ఉండాల్సి ఉంది. అది నిజమే, నేను అప్పుడు అక్కడ ఉండాలి. చాలా నేర్చుకున్నా, నాకు దొరికిన అవకాశాలకు దేవునికి స్తుతులు. అయితే తర్వాత అక్కడ నా పని అయిపోయిందని దేవునికి అనిపించింది. ఒక విషయం చెప్పాలి, దేవుడు అయిపోయిందనుకుని మీరింకా అయిపోలేదనుకుంటే జీవితం కఠినమవుతుంది. కొంతమంది బహుశా జీవితంలో ఆ చోటనే ఉన్నారు. 20 ఏళ్ళుగా చచ్చిపోయిన గుర్రం మీద సవారీ చేయడానికి ట్రై చేస్తున్నారు. తెలుసా అసలు రూల్, గుర్రంగాని చచ్చిపోయింటే దిగిపోండి. అంటే మీరు చేస్తున్న దానిలో ఏమాత్రం జీవం లేకున్నా సరే, అంతా పోరాటమే అయితే, అంతా ప్రయత్నమే అయితే, అసహ్యంగా గానుంటే, సహించలేకపోతుంటే, దుఃఖపరుస్తుంటే, అప్పుడు మీరు ఆగి ఇలా అనాలి, ఈ చోటు ఇప్పుడు నాది కాదా? ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు మీరు చేయవలసింది కానీ అది కాకుంటే దాన్ని చేయడానికి మీకు ఎలాంటి కృప ఉండదు. మీరెంతగా దాన్ని చేయాలనుకున్నా సరే, మిగతా వారంతా ఎంతగా చేయాలనుకున్నా, మీరెంతగా డబ్బులు పొందుతున్నా సరే, అది ఎంత ఆకర్షణీయంగా ఉన్నా సరే, దేవుడు కానీ ముగించేస్తే మనం ఇంకా ముగించకుంటే మనం ఎంతో ఎంతో అసంతోషంగా ఉంటాము. అలాగే దేవుడు ఇంకా ముగించకుండా మనం అక్కడే ఉండాలని అనుకుంటే, కానీ మనం వెళ్ళడానికి నిర్ణయించుకుంటే అది మన దుఃఖానికి కారణమవుతుంది. దేవుడు మీరుండే చోటుకి కృపణిస్తాడని చెప్పినప్పుడు దాని అర్థం దేవుని చిత్తపు హద్దుల్లో ఎల్లల్లో ఉన్నంత వరకు అక్కడ ఉండే కృప మనకు ఉంటుంది. దాని అర్థం దేవుడు చేయమని మనకిచ్చింది మనం చేయగలుగుతాం, దాన్ని శాంతంగా ఆనందంతో చేయగలం. నేనేం చెప్పాను? దేవుడు మనకు చేయమని చెప్పింది చేస్తున్నంత వరకు శాంతంగా దాన్ని చేయగలం, అలాగే ఆ పని ఆనందంగా చేయగలం. కమాన్. ఇప్పుడు నాకు తెలిసి ఇలా అనడంతో మీలో కొంతమంది తీక్షణంగా చూస్తున్నారు, ఇలా అనుకుంటున్నందున ఓ my gosh, నేను దీన్ని వదిలివేయాలా, ఇది చేయడం మానివేయాలి, ఒక మార్పును చేసుకోవాలి. అసలు ఇక్కడికి ఇలాంటి వినడానికి రావడంలో అర్థం ఏముంటుందో? ఒకవేళ వినోదంగా ఉండాలనుకుంటే నేను వినోదాన్ని ఇచ్చేదాన్ని కాదు. అంటే అలా ఉంటానని మీరు అనుకోవచ్చా? అయితే నేను ఎంటర్టైన్ చేసేదాన్ని కాదు. ఇక్కడ మనం ఉంది అందుకు కాదు, జీవితాలను మార్చడానికి వచ్చాము. దేవుని వాక్యం మన జీవితాలను మారుస్తుంది. నేను చెప్పగలను, ఏదో ప్రసంగాల డ్రాయర్ని తెరిచి ఈ బోధనను బయటకు తీసి ఇక్కడకు రాలేదు. అధ్యయనం చేశాను, శ్రమపడి మీకు సమాచారాన్ని ఇవ్వడానికి ఎంతో శ్రమించాను, చాలా కష్టపడ్డా, చాలా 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 నోట్స్ వ్రాసుకున్నా, వాటిని టైప్ చేయించాను. కనుక మీరు నిర్ణయించుకోవాలని చెప్తున్నాను, దేవుడు దేన్ని మార్చమని మీకు చూపిస్తే దాన్ని మార్చవలసిన సమయం ఇది. ఎందుకంటే అలా చేస్తే అది మీకే లాభం. ఆమేన్. ప్రార్థిస్తున్నాను ఈనాటి బోధన మీకు కొన్ని ప్రత్యక్ష విధానాలను తెలిపిందని, జీవితంలో ఆరోగ్యకరమైన హద్దులు నిర్మించుకోవడానికి. అన్నిటికంటే ఎక్కువగా దేవుని వాక్యమే మన జీవితానికి హద్దు అని.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.